కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నా. న్యాయం జరిగింది. రచన ఉషా తురగా రేవల్లి. పది రోజుల్లో అది మూడోసారి సురేంద్ర తనని టచ్ చేయడం. రోజు పొద్దున్నే జరిగే ఎడిటోరియల్ మీటింగ్లో అందరికీ తన క్యాబిన్లో లెమన్ టీ చేసి ఇవ్వడం సురేంద్రకి అలవాటు. ఇప్పుడు అందరికీ అది అలవాటై ఆ కప్పు చాయ్ని కూడా తమ రొటీన్లో లెక్క పెట్టుకుంటున్నారు. పొడుగాటి కిటికీలు ఉండే ఆ రూమ్లో మంచి ఎండ పడుతుంటే మీటింగ్స్ ప్లెజెంట్ వాతావరణంలో జరిపే సాంప్రదాయం పెట్టాడు సురేంద్ర. పది రోజుల క్రితం మీటింగ్లో పొద్దున కప్ కప్పు ఇస్తూ వేళ్లు తగిలించాడు. చిన్నగా ఉలిక్కిపడ్డా కప్పు పడిపోతుందని జాగ్రత్తగా ఇస్తున్నాడు అనుకొని పెద్దగా పట్టించుకోలేదు. నాలుగు రోజుల తర్వాత తన డెస్క్ దగ్గరకు వచ్చి కంప్యూటర్లోకి చూస్తూ వంగి మాట్లాడుతూ తన చెయ్యి పక్కనే చెయ్యి ఆనిచ్చి ఉంచాడు. గబుక్కున పక్కగా జరిపింది. తన చెయ్యిని మళ్ళీ తగిలిచ్చాడు. తను వెళ్ళిపోయాక కూడా చాలాసేపు ఒక అన్కంఫర్టబుల్ ఫీలింగ్. ఆ రోజు పొద్దున జరిగిన ఎడిటోరియల్ మీటింగ్లో నిన్నటి లీడ్ స్టోరీ గురించి మెచ్చుకుంటూ తన పక్కకొచ్చి నిలబడి భుజం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా నొక్కాడు. అప్రయత్నంగా కొంచెం గింజుకుంది. ఇద్దరు ముగ్గురు కొలీగ్స్ తనకేసి స్ట్రేంజ్గా చూడటం కూడా గమనించింది తార. మధ్యాహ్నం క్యాంటీన్లో చాయ్ తాగుతున్న సందీప్ టేబుల్ దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ఒక నిమిషం మాట్లాడాలి. ఏమైంది చెప్పు అన్నాడు. సురేంద్ర కొంచెం విచిత్రంగా బిహేవ్ చేస్తున్నట్లు అనిపించడం లేదు. విచిత్రంగా అంటే? అదే ఎందుకు అనవసరంగా టచ్ చేస్తున్నాడు, బాగా దగ్గరకొచ్చి నిలబడుతున్నాడు. నాకు ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. సందీప్ గట్టిగా నవ్వాడు. ముసలోడికి ఈ వెర్రి వేష వేషాలు కూడా ఉన్నాయన్నమాట. ప్రకోపం పట్టించుకోకు అన్నాడు. అలా నవ్వుతావేంటి? ఎలా పట్టించుకోకుండా ఉంటాను? Is getting physical అంది తార. అవును అర్థమైంది, కానీ ఏం చేస్తావు? ఏం చేస్తావంటే? అదే ఓపెన్గా దెబ్బలాట పెట్టుకోలేవు కదా. నేను చెయ్యలేదు అంటాడు. ఎలా ప్రూఫ్ చేస్తావు? ప్రూఫ్ చేయడం ఏంటి సందీప్? చిరాగ్గా ఉంది అని చెప్తున్నాను. I know, I agree. సరే చూద్దాం. Let's watch him for for a while. Tara అదోలా పెట్టిన ఫేస్ చూసి నవ్వుతూ చెప్తున్నావుగా చెప్తున్నాగా don't worry అన్నాడు. సందీప్ తారాకి జర్నలిజం స్కూల్ రోజుల నుంచి తెలుసు. ఇద్దరూ తమ ఫస్ట్ జాబు ఒకే న్యూస్ పేపర్లో చేశారు. ఆ తర్వాత సందీప్ మూవ్ అవుతూ తారాకి కూడా మంచి పొజిషన్ ఉందని ఈ న్యూస్ పేపర్కి తీసుకొచ్చాడు. ఏడేండ్లయింది. అందరూ రిపోర్టింగ్ ఇష్టపడితే తారాకి మాత్రం డెస్క్ జాబ్ ఇష్టం. అసిస్టెంట్ ఎడిటర్గా పేపర్లో పనిచేస్తూ ఆ రోజు ఆ పేపరు తన చేతిలో రూపుదిద్దుకుంటుంటే ఎంతో సంతోషపడుతుంది. మంచి పంచ్ ఉన్న హెడ్లైన్లు లేఅవుట్లు చేయడం, చేయించడం ఆమెకి భలే కిక్ ఇస్తాయి. డెస్క్ జాబ్లో నాకు ఎంతో సంతృప్తి ఉంది అనే తారాకి ఎడిటోరియల్ డెస్క్ అంతా కూడా ఫ్యాన్సే. కొత్తగా చేరిన ట్రైనీలు ఆమె దగ్గరకొచ్చి ఎన్నో విషయాలు అడిగి తెలుసుకుని సంబరంగా ఆమె కేసి చూస్తుంటారు. ఆఫీస్లో ఏది వచ్చినా సందీప్తో తప్పకుండా డిస్కస్ చేస్తుంది ఆమె.
సింగిల్ ఉమెన్ కష్టాల మీద ఒక సండే కవర్ స్టోరీ ప్లాన్ చేయమని కిరణ్కి చెప్పాను. సురేంద్ర మాటలు విని తలెత్తి చూసింది Tara. Night shift city edition final approval కోసం చూస్తుంది. సింగిల్ విమెన్ కష్టాలా? అవును, you know సిటీలో జీవితము, ఇండ్లు అద్దెకు తీసుకోవడం, సేఫ్టీ, సెక్యూరిటీ, హెక్టిక్ కెరియర్ ఉన్నప్పుడు సోషల్ లైఫ్, కుటుంబం నుంచి పెళ్లి చేసుకోమని ప్రెషరు, అలాంటి కష్టాలు, ఇంకొన్ని ఇష్యూస్. తార అనుమానంగా చూసింది. ఎందుకో అతని వాలకం సరిగ్గా లేదు. ఒక వంకర నవ్వు పెదవి కొసల్లో నర్తిస్తుంది. ఇంకెలాంటి ఇష్యూస్ అంది. ఉంటాయి కదా, సింగిల్ ఉమెన్ ఎమోషనల్గా ఎన్నో సమస్యలుంటాయి. అడ్జస్ట్మెంట్ సమస్య, ఫిజికల్గా కూడా బోలెడు అవసరాలుంటాయి. అవి తీర్చుకోవాలి. ఇప్పటికీ మన సొసైటీలో కష్టమే కదా. What are you getting Surendra? తారాకి చెవుల్లో నుండి ఆవిరి రావడం మొదలయ్యింది. అబ్బా తారా, don't be కై. ఆడపిల్లలకి ఫిజికల్ అవసరాలు ఉండవా? అవి తీర్చుకునే హక్కు లేదా? బాయ్ ఫ్రెండ్ ఉంటే పర్లేదు, మరి లేని వాళ్ళకి పాపం. తారా ఏమీ మాట్లాడలేదు. క్యాబిన్లో ఏసీ చల్లగా నిశ్శబ్దంగా ఉంది. తల తిప్పి బయటికి చూసింది. గ్లాస్ డోర్ బయట నైట్ షిఫ్ట్ వాళ్ళు ఇంకా దుకాణం మూసేసేందుకు సిద్ధమవుతూ కబుర్లు చెప్పుకుంటున్నారు. మీకు తెలుసు కదా ఎలా ఉంటుందో పరిస్థితి. నీ అవసరాలు ఎలా తీరుతాయి చెప్పు. How old are you? Thirty three, thirty four గొంతు తగ్గించి అంటున్నాడు సురేంద్ర. ఏం మాట్లాడుతున్నావు? You are crossing limits గట్టిగా అంటూ లేచి నిలబడింది తార. కుర్చీ వెనక్కి తోసింది. అరే కమాన్, నేను స్టోరీ గురించి మాట్లాడుతున్నాను, ఊరికే డిస్కషన్ అంతే. కిరణ్కి రేపు బ్రీఫ్ ఇవ్వాలి కదా. ఎనీవే, అంత సింపుల్ ఇష్యూ దానికి అంత కోపంగా రియాక్ట్ అవుతున్నావేంటి? ఈ రోజుల్లో కూడానా? సురేంద్ర, కొన్ని రోజులుగా చూస్తున్నాను, నీ బిహేవియర్ సరిగ్గా ఉండడం లేదు. నీ లిమిట్స్లో నువ్వు జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది అని వెనక్కి తిరిగి డోర్ తెరుచుకుని బయటకు వచ్చింది. ఇంకా బయలుదేరుదామా అంటున్న కొలీగ్తో తల ఊపి గబగబా బ్యాగ్ తీసుకుని ఆఫీస్ క్యాబ్ ఎక్కేందుకు లిఫ్ట్ వైపు నడిచింది. వెనక్కి తిరిగి చూడకపోయినా తనకి తెలుసు సురేంద్ర తన వైపే చూస్తున్నాడని. సురేంద్ర న్యూస్ పేపర్ సీనియర్ పొజిషన్లో ఉన్నాడు.
సిటీ ఎడిషన్కి ఎడిటర్. డెస్క్ చార్జ్ కావడంతో తారకి రోజు అతనితో మాట్లాడిన మాట్లాడాల్సిన అవసరం పడుతుంది. అవాయిడ్ చేయలేదు. అయినా వీలైనంతగా తప్పించుకుని తిరగడం తిరగడం మొదలుపెట్టింది. మర్నాడు సురేంద్ర మెసేజ్, నేను చెప్పిన విషయం ఏం ఆలోచించావని. తారా జవాబు ఇవ్వలేదు. మళ్ళీ ఒక మెసేజ్, కమాన్ ఏదో ఒకటి చెప్పు, మన ఇద్దరమే ఇది డిసైడ్ చేయాలి అని. తారా మళ్ళీ మాట్లాడకుండా ఊరుకుంది. అప్పటికి ఆగినా ఆ తర్వాత రోజుల్లో అతను క్యాబిన్ నుంచి తన వైపే గుచ్చి గుచ్చి చూడడం, ఊరికే తన పేరు తీయడం గమనిస్తూనే ఉంది తార. ఒకరోజు ఆ గోల కొలిక్కొచ్చింది. పొద్దున్నే లిఫ్ట్లో దొరికిపోయింది. లిఫ్ట్ డోర్ క్లోజ్ కాగానే గబుక్కున చెయ్యి పట్టుకున్నాడు. సురేంద్ర ముందుకొచ్చి ఆమెని లిఫ్ట్ కార్నర్లోకి ఒత్తేశాడు. తారా కమాన్, గేమ్స్ వద్దు, నాకు తెలుసు, you know ఇదంతా లైఫ్లో భాగమే. ఎంత వర్క్ ప్రాణమైనా ఎలా ఉంటావు ఒంటరిగా? No strings, no commitments, let's just have a fun. నాకు నిన్ను చూస్తుంటే ఏదో పిచ్చి వచ్చేస్తుంది. I get really turned on. నీ జుట్టు, నీ కళ్ళు, నీ లిప్స్, నీలో ప్రతి ఒక్క విషయము I just love them అన్నాడు గబగబా. తార బిత్తరపోయింది. లిఫ్ట్ డోరు తెరుచుకోగానే అతన్ని తోసేసి గబగబా బయటకొచ్చేసింది. ఒళ్ళంతా షేక్ అవుతుంది. ఆ రోజు ఆఫీసులో ఉండలేక ఇంటికి తొందరగా వచ్చేసింది. క్యాంటీన్లో సందీపు తనకు సన్నిహితులైన ఇంకో ఇద్దరు కొలీగ్స్తో మర్నాడు మీటింగ్ పెట్టింది. సురేంద్ర బాగానే ఉంటాడుగా, ఏదో ప్రీ ఆక్యుపైడ్గా ఉన్నట్లు కనిపిస్తాడు గాని అన్నది నిహారిక. మా నాన్న వయసు ఉంటుంది దాదాపుగా, అలా మిస్బిహేవ్ చేస్తున్నాడా? ఏదో ఫ్రెండ్లీగా ఉంటాడనుకున్నానంతే. తారా నాకు చాలా రోజుల క్రితమే ఈ విషయం చెప్పింది, అనవసరంగా టచ్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడని. మరి దగ్గరగా వస్తే చూద్దాము అన్నాను నేను. మరి ఇలా బరి తెగిస్తాడని అనుకోలేదు అన్నాడు సందీప్. తారా తారా నువ్వు కంప్లైంట్ చేయాలి ఎడిటర్ గారికి దగ్గరికి వెళ్ళు. ఈ విషయం ఆయన దృష్టికి తప్పనిసరిగా తీసుకురావాలి అంది సుమతి. పదిహేనేళ్ల నుంచి ఏ ప్రమోషన్ లేకుండా ఆశించకుండా సబ్ ఎడిటర్ ఉద్యోగం చేస్తుంది సుమతి. ఇండ్లు, పిల్లలు, పండుగలు, సెలవులు ఇంతే ఆమెకి. కంప్లైంట్ ఇవ్వాలి, అందరూ ఒప్పుకున్నారు. You do understand the implications right అమ్మా? టేబుల్కి అవతలి వైపు కూర్చున్న తలపండిన సంపాదకుడు కృష్ణమూర్తి ప్రశ్న.
ఇంప్లికేషన్స్ ఏమున్నాయి సార్? ఇలా జరిగింది, ఇది తప్పనిసరిగా కంప్లైంట్ చేయవలసిన విషయం అని నేను నమ్ముతున్నాను అంది తార స్థిరంగా. నువ్వు చేసే కంప్లైంటు మామూలు సహోద్యోగుల మీద ఫిర్యాదు కాదు, ఇది సెక్సువల్ హెరాస్మెంట్ కిందికి వస్తుంది. అది తెలుసు కదా అని అడుగుతున్నాను. అతను చేసింది అదే కదా సార్, అందుకే మీ వరకు వచ్చాను ఫిర్యాదు కోసం. సురేంద్ర నాకు చాలా ఏళ్ల నుంచి తెలుసు. ఇది వరకు కూడా నాతో కలిసి పనిచేశాడు. Is good man. నేనే రెండేళ్ల క్రితం ఇక్కడికి తీసుకొచ్చా. కాదని రుజువయ్యేంత వరకు అందరూ గుడ్ పీపులే కదా సార్. నేను ఏనాడు ఊహించలేదు ఆయన దగ్గర నుంచి ఇటు అటువంటి బిహేవియర్ వస్తుందని. కొలీగ్స్ షేర్ చేసుకున్నావా? అతడితో మాట్లాడి చూసావా? కొలీగ్స్కి చెప్పాను సార్. అతనితో ఇంకా మాట్లాడేదేముంది? ఇది చర్చలు జరిపే విషయం కాదు కదా. సరే మరి నీ ఇష్టం, కంప్లైంట్ ఇవ్వు, చూస్తాను ఏం చేయగలుగుతాము అన్నాడాయన. ఆయన నాన్ కమిటల్ ఎక్స్ప్రెషన్స్ చూసి తార సంశయంగా లేచింది. కానీ కంప్లైంట్ ఇవ్వాలి తప్పదు. తర్వాతి రోజుల్లో తారకు ఎన్నో రకాల జ్ఞానోదయం జరిగింది. కంప్లైంట్ రాయడం, అక్షరాల్లో తనకు జరిగిన అవమానాన్ని, అసహ్యకరమైన అనుభవాన్ని వర్ణించడం ఎంతో కష్టమనిపించినప్పటికీ తప్పనిసరిగా చేయాలన్న సంకల్పంతో కూర్చొని మళ్ళీ మళ్ళీ డ్రాఫ్ట్ చేసింది. ఏండ్ల కొద్ది చేసిన ఎడిటింగ్ వర్క్ అనుభవం ఇక్కడ పనికొచ్చింది అనుకుంది. కంప్లైంట్ పెట్టే క్రమంలో తెలిసింది, బాస్కి ఫిర్యాదు ఉత్తరం ఇవ్వడం కాదు, ఇటువంటి ఫిర్యాదులు వచ్చినప్పుడు ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ అని ఒకటి ఉంటుందని, సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ప్రతి కంపెనీలోనూ ఒక కమిటీ వెయ్యాలని, ఇటువంటి కేసులను సత్వరం పరిష్కరించాలని మార్గదర్శక సూత్రాలున్న విషయం అంతకుముందు చూచాయగా మాత్రమే తెలిసినా ప్రత్యేకంగా డీటెయిల్స్ తెలుసుకుంది మాత్రం ఇప్పుడే. అప్పుడే తెలిసింది అసలు విషయం. తమ ఇంగ్లీష్ నేషనల్ న్యూస్ పేపర్లో ఇంతవరకు కమిటీ వేసిన పాపాన పోలేదని, ఎప్పుడో మొక్కుబడిగా వేసిన కమిటీ కూడా మీటింగ్లు పెట్టకుండా ఏనాడో చచ్చిపోయిందని. తారా పోరగా పోరగా కృష్ణమూర్తి విముఖంగానే ముగ్గురు మెంబర్స్తో ఒక కమిటీ వేశాడు. అప్పటికి ఆఫీస్లో అందరికీ ఈ ఉదాంతం తెలిసిపోయింది. ఎన్నోసార్లు తను ఒక గదిలోకి వెళ్ళి వెళ్ళేటప్పటికీ తన గురించే చర్చ జరుగుతుందని తారాకి స్పష్టంగా తెలిసి వచ్చింది.
సురేంద్ర మాత్రం తాళం చెవులు తిప్పుకుంటూ ఈల వేసుకుంటూ చీర్ ఫుల్గా ఏదీ జరగనట్టుగా ఆఫీసులో తిరుగుతున్నాడు. రోజు పొద్దున మీటింగ్లో గట్టిగా నవ్వుతూ సరదాగా అతను మాట్లాడుతూ తనకేసి వెటకారంగా చూస్తుంటే తారాకి ఒళ్ళంతా కారాలు పూసుకున్నట్లుగా ఉండేది. చివరి చివరికి కమిటీ మీటింగ్ పెట్టనే పెట్టారు. ఎంక్వైరీ చేయాలని నిర్ణయించారు. మనకి ఆఫీసులో ఇలాంటి సంఘటన ఎప్పుడూ జరగలేదు. You set a record of sorts. Krishnamurthy నవ్వుతూ ఎంక్వైరీ రూంలోకి welcome చెప్పాడు తారకి. నేనా సురేంద్ర రికార్డ్ సెట్ చేసింది? చురుగ్గా అడిగింది తార. ఓ లైటనప్ తారా, ఊరికే జోక్గా అన్నాను, కూర్చోరా. కమిటీలో కృష్ణమూర్తి కాక అడ్మినిస్ట్రేషన్ నుంచి ఒక సీనియరు, ఢిల్లీ నుంచి ఒక డిప్యూటీ ఎడిటరు. ఆ తర్వాత గంటపాటు జరిగిన ఎంక్వైరీ ముగిసే సమయానికి తారాకి కలలో ఉన్నానా నిజమా అర్థం కావడం మానేసింది. ఎన్నో ప్రశ్నలు, ముఖాన నవ్వు పులుముకుని సూదితో గుచ్చినట్లు ప్రశ్నలు. నువ్వు ఇదివరకు ఇలాంటి కంప్లైంట్స్ ఎప్పుడన్నా ఎవరి మీదన్నా ఇచ్చావా? సురేంద్ర నీతోనే అలా ప్రవర్తిస్తున్నాడా? ఇంకా ఎవరితోనైనా కూడానా? నీకు ఇంకా ఎవరన్నా అలా చెప్పారా? నీ ప్రొఫెషన్ బట్టి రాత్రిళ్ళు ఉండాల్సి వస్తుంది. ఆ టైంలో డిస్కషన్లో ఏదన్నా అంటే అపార్థం చేసుకున్నావేమో. సురేంద్రతో మాట్లాడి చూసావా? Maybe you could have explained to him. అన్నిటిని మించి రుజువులు ఉన్నాయా? కెమెరా ఫుటేజ్, మెసేజెస్ ఎవరన్నా చూసి సాక్ష్యం చెప్పేవాళ్ళు? ఎనీథింగ్ యాజ్ ఏ ప్రూఫ్ నువ్వు అబద్ధం చెప్పడం లేదని? తల దిమ్ముతో బయటికి వచ్చింది తార. ఆ రోజే ఆఫీస్లో ఆ టీంలో మిగిలిన వారిని కూడా కమిటీ ప్రశ్నించింది. అన్నీ రికార్డు చేసుకుంది. చివరికి సురేంద్రని కూడా. నువ్వు చూసావా అని నన్ను డైరెక్ట్గా అడిగారు తారా. ఇంకే ఇంకెవరితో అన్నా మిస్బిహేవ్ చేస్తుంటే చూసావా అన్నారు. చూడలేదు కదా, నో అనాల్సి వచ్చింది. ఏదో చెప్పాను. I'm so sorry. నా వల్ల నీకు పెద్ద హెల్ప్ లేదు. సందీప్ క్షమాపణ. నేను గట్టిగా చెప్పాను తారా, రుజువులు ఏమిటి? అమ్మాయి చెప్తుంది కదా అని. మరి తెలి తెలీదు నన్ను ఎంత సీరియస్గా తీసుకుంటారో. సుమతి సంజాయిషి. సరిగ్గా తీసుకోలేదు. ఆ సాయంత్రానికి తారాకి తెలిసింది. అన్నీ విన్న కమిటీ ఫిర్యాదులో పసలేదని తేల్చింది. అయినప్పటికీ జెండర్ ఈక్వాలిటీ పాటించే సంస్థ కాబట్టి తారా మనోభావాలు అర్థం చేసుకుని ఓర్పుగా అన్నీ విన్నారు కమిటీలో జ్ఞానస్తులైన సభ్యులు. సురేంద్ర పొరపాటుగా బిహేవ్ చేసిన దాఖలాలు లేకపోయినా ఎందుకన్నా మంచిది అని అతని చేత ఒకసారి చెప్ చెప్పించేస్తే కేసు పరిష్కారం అయినట్లే అని తేల్చారు. Case closed, justice done.
ఇరవై రోజులైంది తారా సెలవు పెట్టి. ఆఫీస్ నుంచి ఎవరు ఫోన్ చేసినా మాట్లాడలేదు. చివరికి సందీప్ ఫోన్ కూడా. లోపల ఉక్రోషం తగ్గడం లేదు. రాత్రి పగలు రగిలిపోతుంది. ఎంక్వైరీ కమిటీ అనే ప్రాసెస్ని తలుచుకుని ఏమీ చెయ్యలేని నిస్సహాయతతో మండిపోతుంది. ఏం చెయ్యాలి? వాణ్ణి తిట్టినా సిగ్గులేదు. ఫిర్యాదులు పనిచేయడం లేదు. పోలీస్ రిపోర్ట్ ఇవ్వు తల్లి, చూసుకుందాం అని ధైర్యం చెప్పారు వేరే ఊళ్ళో ఉన్న అమ్మా నాన్న. ఇవ్వలేక కాదు, తనకి ధైర్యం ఉంది. కానీ ఆఫీస్లో ఏమీ కాలేదు అని తేల్చిన తర్వాత పోలీసులు మాత్రం ఏం చేస్తారని. ఆదివారం తెల్లారేసరికి తారాకి స్పష్టత వచ్చింది. చకచకా స్నానం చేసి బయలుదేరింది. సురేంద్ర ఇంటి బెల్లు కొట్టింది. తలుపు తెరిచిన సురేంద్ర నివ్వరబోయాడు. ఏదో అనబోతుంటే అతన్ని తోసుకుని లోపలికి వెళ్ళింది తార. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని తింటున్న అతని భార్య కూతురు ఎదురుగా కుర్చీ లాక్కొని కూర్చుంది. ఇరవై ఏండ్ల తార కూతురు ఆశ్చర్యంగా చూస్తుంది. వాళ్ళకి తార కొంచెం పరిచయం. ఆఫీస్లో ఆయన గొడవ గురించి సురేంద్ర మీకు ఎంత చెప్పాడో తెలియదు, ఏం చెప్పాడో కూడా తెలియదు. కానీ ఇవాళ నా వర్షన్ చెప్పడానికి వచ్చాను. నాకు ఐదు నిమిషాల టైము చాలు. వాళ్ళు స్పందించేలోగా మాట్లాడడం మొదలుపెట్టింది తార. నాకు మీ నాన్న మీద చాలా కక్ష ఉంది. నాతో మిస్బిహేవ్ చేసినందుకు మాత్రమే కాదు, అలా చెయ్యొచ్చు అని అనేసుకుని తెగించినందుకు. ఒక ఆడపిల్లతో అసభ్యంగా ప్రవర్తించడం, నాతో పడుకోరా అని పిలిచి అది ఆమెకి ఉద్ధరింపు అనుకోవడం ఫిజికల్ వేధింపుని మించిన నేరం. అటువంటి ప్రవర్తనకి కారణమైన ఆలోచనకి భయపడతా నేను. అలా ఆలోచించే మనిషిని హంతకుడిలా చూస్తా నేను. నా దృష్టిలో ఏ తేడా లేదు. అవతలి మనిషి ఆత్మగౌరవాన్ని అంత చులకనగా చూసే మగవాళ్ళు చేసే నేరాలు చాలాసార్లు కళ్ళకి కనిపించవు. ఆ నొప్పి, ఆ గాయం కనిపించకుండా జీవితాంతం బాధిస్తాయి. మీ నాన్న వే వెధవవేషాలే బాధ కలిగిస్తే నేను అతనిని ఏమీ చేయలేకపోయాను అన్న బాధ నాకు పదింతలుగా ఉంది. నాకు గాయమైంది అంటే ఏది రక్తం, రుజువు చూపించు అని ఈ వ్యవస్థ నాకు సహకరించలేదు. నాకే benefit of the benefit of doubt ఇచ్చారట. అందుకే సారీ చెప్పించారట. అనర్గళంగా మాట్లాడుతున్న తార ఎర్రబడిన ముఖము వజ్రాల్లా మెరిసిపోతున్న ఆమె కళ్ళ కసి కేసి నిశ్చేష్టంగా చూస్తున్నారు ఆ అమ్మాయి వాళ్ళమ్మ.
అమ్మా, నువ్వు ఆయన కూతురివి, ఆడపిల్లవి. నువ్వు కూడా కాలేజీకి వెళ్ళి చదువుకుని రేపు ప్రొఫెషనల్ లైఫ్లో సెటిల్ అవుతావు. నీకు కూడా ఇలాంటి వాళ్ళు ఎదురవుతారు. ఆ రోజు కూడా ఇదే వ్యవస్థ నిన్ను ప్రూఫ్ అడుగుతుంది. నీకు కలిగిన అవమానం, నీకు వచ్చిన కోపం, ఏమీ చేయలేక ఎవ్వరూ నీకు తోడురాక ఉన్న పరిస్థితుల్లో నీలో ఉన్న ఒక బ్లడీ హెల్ప్లెస్, ఇవన్నీ నువ్వు కూడా అనుభవిస్తావు. ఎందుకంటే మీ నాన్న లాంటి వాళ్ళు ఇలాగే ఉంటారు. వాళ్ళపైన ఉన్న సొఫిస్టికేటెడ్ కవచం కింద కొంచెం కూడా మార్పు రాదు. ఇవాళ నేను, రేపు ఇంకొకరు, అంతే. మిమ్మల్ని హర్ట్ చేయడం నా ఉద్దేశం కాదు, కానీ మీకు తెలియాలి, పెద్ద చట్టము, కమిటీలు, వ్యవస్థ వే వెనకేసుకొచ్చిన మీ ఈ మనిషి నేరస్తుడని గుర్తించి అవసరమైతే నాలుగు దెబ్బలు వేసి దారిలో పెట్టే శక్తి మీకే ఉంది. ఆవేశంలో మాట్లాడినా సడన్గా ఆ రూంలో నిశ్శబ్దంలో ఏం చెయ్యాలో తెలియలేదు తారాకి. లేచి నిలబడి సురేంద్ర వైపు చూసి గబగబా బయటికి నడిచింది. ఆ చివరి ఒక్క క్షణం పాటు చూసిన సురేంద్ర ముఖంలో నెత్తుటి చుక్క లేని తెల్లదనం ఆమె మస్తిష్కంలో ముద్రించుకుని పోయింది. తను తలపెట్టిన ఈ ఎన్కౌంటర్ సరైనదా కాదా అన్న సందేహం ఆమె మనసులోంచి తొలగిపోయింది. తన పట్ల నేరం చేసిన అతనికి చివరికి శిక్ష పడింది, తన చేతిలోనే శిక్ష పడింది అని అర్థమైంది. తన ఫిర్యాదు పరిష్కారమైంది. Case closed. Justice done.